ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి రవి వృషభ రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ నెల పద్నాలుగో తేదీ తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి రవి వృషభ రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ రవి వృషభ రాశి ప్రవేశం చేయటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కుంభరాశి వాళ్ళంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల పద్నాలుగో తేదీన తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి ఈ రవి వృషభ రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ రవి వృషభ రాశి ప్రవేశం అంటే అంటే మే నెల పద్నాలుగో తేదీ వరకు కూడా రవి తృతీయ స్థానంలో ఉన్నాడు. అంటే మీకు మేలు చేసే స్థితిలో ఉన్నాడు, మీకు మంచి చేసే స్థితిలో ఉన్నాడు. అయితే ఈ పద్నాలుగో తేదీ తెల్లవారుజాము నుంచి మాత్రం రవి చతుర్థ స్థానంలోకి వెళ్తున్నాడు. అంటే అర్ధ అర్ధాష్టమ రవి దోషం పడుతుంది కుంభరాశి వాళ్ళకి. ఈ అర్ధాష్టమ రవి దోషం పట్టడం వల్ల మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ అర్ధాష్టమ రవి దోషం పట్టడం వల్ల ఖచ్చితంగా కొంచెం ఈ రాశికి చెందిన జాతకులు అంటే సప్తమాధిపతి సప్తమాధిపతి రవి మీకు ఎందులో ఉంటున్నాడు? చతుర్థంలో ఉంటున్నాడు. ఈ సప్తమాధిపతి రవి చతుర్థంలో ఉండటం వల్ల కొంచెం ఈ ప్రేమ వ్యవహారాల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, అపోహలు వస్తాయి, అపార్థాలు వస్తాయి, అభిప్రాయ భేదాలు వస్తాయి. అందువల్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కుటుంబానికి సంబంధించి మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పార్ట్నర్స్కి సంబంధించి మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ప్రతిదానికి మీ నేను నా నేను చెప్పిందే వేదం, నేను చెప్పిందే రైట్ అనుకునే తప్పుడు అభిప్రాయం నుంచి మీరు దూరంగా ఉండాలి. అందువల్ల మీ పార్ట్నర్స్ చెప్పే మాట కూడా మీరు వినాలి. వాళ్ళు చెప్పేది ఓకే మంచిదనుకుంటే వాళ్ళ మాటను కూడా మీరు యాక్సెప్ట్ చేయాలి. అందువల్ల ఎప్పుడు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో మీరు బిహేవ్ చేయొద్దు. దానివల్ల ఏంటంటే కుటుంబంలో ఇబ్బందులు, కుటుంబంలో సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మానసికంగా కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. దీంతో ఏంటంటే ఎప్పుడైతే మానసికమైన ఆందోళన మీకు ఎక్కువైందో సుఖం కూడా ఉండదు. ఆ పార్ట్నర్స్తో ఎలాంటి సుఖ సంతోషాలు ఉండవు. మానసికంగా శారీరకంగా కూడా మీకు ఎలాంటి సుఖ సంతోషాలు ఉండ ఉండవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అకాల భోజనాలు అంటే వేళ కాని వేళల్లో భోజనాలు, వేళ కాని వేళలకి నిద్రపోవటాలు, ఇలాంటివన్నీ కూడా జరగటం వల్ల ఏంటంటే కొంచెం శారీరక అలసట కూడా పెరిగిపోయి కొంచెం అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న ప్రయాణాల్లో కూడా ఖచ్చితంగా ఇబ్బందులు కానీ సమస్యలు కానీ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే తలచిన పనులకు కూడా ఆటంకాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. తలచిన పనులకి ఆటంకాలు వచ్చి సమస్యలు రావటం, ఆ పనులు ఆగిపోవటం, లేకపోతే ఆ పనికి ఎక్కువ సమయం తీసుకోవటం, మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ సమస్య సమయం తీసుకోవటం, దానివల్ల మీరు టెంపర్ లూజ్ అయిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగ జరుగుతాయి. అలాగే ఈ మానసికమైన ఆందోళన పెరిగిపోవటం వల్ల ఆ నిద్ర కూడా మీకు సరిగ్గా పట్టదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అప్పుడప్పుడు శిరోబాధ కూడా మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు అంటే అర్ధాష్టమ రవి దోషం వల్ల కుంభరాశి వాళ్ళకి ఇలాంటి పరిస్థితులన్నీ ఏర్పడతాయి. అలాగే కుటుంబ వ్యవహారాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ పార్ట్నర్స్తో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కుటుంబ జీవితంలో వచ్చే, మీ సంసార జీవితంలో వచ్చే సమస్యల నుంచి సమస్యలు, కుటుంబ జీవిత సమస్య, సంసార జీవితంలో వచ్చే సమస్యల విషయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా పట్టుదలకు పోవద్దు, వాగ్వివాదాలకు వెళ్ళొద్దు, అలాగే ఓవర్ కాన్ఫిడెన్స్తో బిహేవ్ చేయొద్దు. అందువల్ల ఏదైనా కూడా సామరస్యపూర్వకంగా మీరు ఎలాంటి సమస్యనైనా పరిష్కరించుకోవాలి. అలాగే ఓర్పు సహనాలతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ అర్ధాష్టమ రవి దోషం వల్ల ఇలాంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా గురుడు మీకు పంచమ స్థాన ప్రవేశం చేస్తున్నాడు పద్నాలుగో తేదీ రాత్రి నుంచే. ఈ గురుడు పంచమ స్థాన ప్రవేశం చేయటం వల్ల ఇప్పుడు ఏవైతే సమస్యలు నేను చెప్పానో ఆ సమస్యలన్నీ కూడా కొంతమేర మీకు చాలా వరకు సమస్య వచ్చినా అది ఏదో విధంగా దానికి సొల్యూషన్ దొరుకుతుందన్న విషయాన్ని గమనించాలి. సమస్యలు ఇబ్బందులు వచ్చినా కూడా వెంటనే మీకు రిలీఫ్ దొరుకుతుంది. వెంటనే ఏదో ఒక రకమైన దానికి పరిష్కారం దొరకడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయినప్పటికీ కూడా ఈ కుంభరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ప్రేమికుల దగ్గర కానీ, మీ పార్ట్నర్స్ దగ్గర కానీ, మీరు ఎఫ్ఐఆర్స్ ఏదైనా ఉంటే వాళ్ళ దగ్గర కానీ ఖచ్చితంగా ఓర్పు సహనాలతో ఉండాలి, సామరస్యపూర్వకంగా వ్యవహరించాలి. ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ టెంపర్ లూజ్ అవ్వద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ అహాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా ఈ అర్ధాష్టమ రవి దోషం ఉన్నంతకాలం కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ కుటుంబ వ్యవహారాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరి మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయండి. అలాగే సూర్య అష్టకాన్ని మీరు పఠించండి. ఆదిత్య హృదయాన్ని కూడా మీరు పఠించడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.